అందరికి నమస్కారం. ఈ యొక్క వీడియోలో మార్చి ఇరవై తారీఖున ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఉదయం పది గంటలకు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ప్రెస్ మీట్ కార్యక్రమం మరియు శాంతియుత ర్యాలీ అనే కార్యక్రమం అనేది చేయబోతా ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అంటే, అసెంబ్లీలో అధికార పక్షం కాకుండా, ఆబ్వియస్గా అధికార పక్షం నిరుద్యోగుల గురించి ఏం మాట్లాడదు కాబట్టి ప్రతిపక్షాలని బీజేపీ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మరియు ఎమ్మెల్సీ వీళ్ళిద్దరూ కూడా, ఈ రెండు పార్టీలు కూడా ఇంకెవరైనా ఇండిపెండెంట్ నిలబడి గెలిచిన వాళ్ళు, సో మిగతా పార్టీలన్నీ కూటమిగా ఉన్నాయి కాబట్టి అయినా కూడా మేము మిగతా సిపిఐ సిపిఎం పార్టీని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మార్చి ఇరవై తర్వాత నుంచి మార్చి ఇరవై ఏడు వరకు ఏవైతే అసెంబ్లీ జరుగుతూ ఉన్నాయో ఆ డేట్లలో చర్చ మొత్తం కూడా నిరుద్యోగుల గురించే జరగాలని చెప్పేసి మేము మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అన్నారు, దాని గురించి బిల్లు ఆమోదమైంది. బీసీఐ బీసీ కులగణన మీద లేదంటే బీసీ డిక్లరేషన్ మీద, I mean B C forty two reservation మీద దాని మీద కూడా మీరు బిల్లు ఆమోదం చేసి పార్లమెంట్ కూడా పంపించినారు. ఇంకా ఈ రెండు సమస్యలు అయిపోయిన తర్వాత ఇంకా అసెంబ్లీలో ఇంకేం సమస్యలు ఉంటాయి? పోనీ ఇంకా సమస్యలు చెప్పాలంటే చాలా ఉండొచ్చు, నేను కాదనట్లేదు. మరి మీ బిల్లులన్నీ అయిపోతూ ఉన్నాయి, మరి మా నిరుద్యోగం సంబంధించి సంబంధించి మరి నిరుద్యోగులు ఎటుపోవాలి? నిరుద్యోగం సంబంధించింది ఏం బిల్లులు పెడుతున్నారు? మాకు బిల్లులు ఉండవు, ఉద్యోగాలు ఉండవు. మరి నిరుద్యోగులు కదా ఆ రోజు వీధి వీధిన, గ్రామ గ్రామాన, ఇల్లు ఇల్లుకి, గడప గడపకి పోయి ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది ఇదే నిరుద్యోగులు కదా. బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ కావాలని చెప్పేసి బీటీ బీసీ సంఘాలు కొట్లాడినాయా, లేదంటే ఎస్సీ సంఘాలు కొట్లాడినారా? మేము ఇద్దరు ఈ రెండు కుల సంఘాలకు మేము వ్యతిరేకం కాదు, కానీ అలానే మేము వర్గీకరణ చేయాలనో చేయకూడదనో అది మా సమస్య కాదు. లేదంటే బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ చేయాలనో చేయకూడదనో అది మా సమస్య కాదు. కానీ మీరు నిరుద్యోగులకు నిరుద్యోగుల గురించి న్యాయమే చేయకుండా చెప్పిన అబద్ధమే పదే పదే ఎన్నిసార్లు చెప్తారు మీరు? మీరు చెప్తా ఉంటుంటే మేము అట్లా చూస్తూ ఉండాలా?
కాబట్టి ఇది యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసే చేయాలన్న ఏదైతే కుట్ర చేస్తుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బీజేపీ, బీఆర్ఎస్ మరియు మిగతా పార్టీలు, కూటమిలో ఉన్న పార్టీలు కూడా మా తరఫున మాట్లాడాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు అక్కడి నుంచి మాట్లాడితే కానీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలను ప్రభుత్వం సరిగ్గా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగం ఇచ్చినారు అన్న వాస్తవ అన్న విషయాన్ని, ఒక అబద్ధ ప్రచారాన్ని వాళ్ళు ఎంత బలంగా తీసుకుపోతున్నారంటే, విలేజెస్లో మా అమ్మ అవ్వలు ఉద్యోగాలు ఇస్తున్నారంట బేట, ఉద్యోగాలు ఇస్తున్నారు కదా అనే స్థాయిలో ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పేసి మొత్తం ప్రచారం చేస్తున్నారు, చెప్తున్నారు కదా, నిజమేనా అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఆ స్థాయికి పోయింది. అది ఎట్లయితుందంటే దానివల్ల రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా వాళ్ళు అదే అబద్ధపు ప్రచారాన్ని నిజమన్నట్టుగా మాట్లాడి గ్రామాలలో ఉన్న ప్రజలను కూడా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము అసెంబ్లీ సాక్షిగా యావత్ తెలంగాణ నిరుద్యోగుల తరఫున నిరుద్యోగులమందరం కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా మీరు మాట్లాడాలని చెప్పేసి కేవలం ఇరవై తారీఖు నుంచి ఇరవై ఏడు తారీఖు వరకు కేవలం మా నిరుద్యోగులు తప్ప మీతో మీరు ఇంకో విషయాన్ని మీరు లేవనెత్తొద్దు, మా విషయాల గురించి మాట్లాడాలని చెప్పేసి నేను ఈ యొక్క సందర్భంగా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను నేను. మరి ఒక విషయం ఏంటంటే నిరుద్యోగ మిత్రులందరూ కూడా మనము ఉస్మానియా యూనివర్సిటీ మార్చి ఇరవై తారీఖున పెట్టబోయే ఆ ప్రెస్ మీట్ వేదికగా మనమందరం కూడా ప్రతిపక్ష పార్టీలను రిక్వెస్ట్ చేయడం మరియు డిమాండ్ చేయడం జ రెండు జరిగి రెండు మనం ఆ వేదిక ద్వారా మనము ప్రభుత్వాన్ని ప్రభుత్వం మీద ప్రభుత్వం చేసినటువంటి అస అసత్యపు ప్రచారాలను కూడా మనం తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు మన ఉద్యోగాల గురించి అసెంబ్లీలో చర్చ జరగాలంటే ఈ అసెంబ్లీ సమావేశాలలో మనం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర భారీ ఎత్తున గ్యాదర్ అయ్యి శాంతియుతంగా మనకు పర్మిషన్ పర్మిషన్ ఆల్రెడీ ఉంది కాబట్టి మనం శాంతియుతంగా పర్మిషన్తో మన బాధలను మన ఆవేదనను ప్రెస్ మీట్ రూపం ద్వారా పెట్టి ప్రభుత్వ అదే పోలీస్ యంత్రాంగంతో మద్దతుతో మనం ఎన్సీసీ గేట్ వరకు కూడా ర్యాలీ చేయటం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఆ యొక్క ర్యాలీకి నిరుద్యోగులందరూ మీరు కూడా ఉద్యోగాలు కావాలంటే మీ ఇంట్లో వచ్చి ఉద్యోగాలు ఎవడు ఇవ్వడు, ఎవరు నోటిఫికేషన్ ఇచ్చే పరిస్థితిలో లేదు. రోజు రోజుకి అబద్ధ ప్రచారాలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి తప్ప తక్కువ అయితే అవ్వట్లేవు.
ఒకరేమో మనం రోడ్ల మీద వచ్చి సాక్షాత్తు డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారు ఒకప్పుడు ఉద్యోగాలు కావాలని చెప్పేసి రోడ్డు ఎక్కినారు. ఇప్పుడు ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి, మీరు డేట్లను సవరించాలి, అన్ని రకాల పోస్టులు మేము రిలీజ్ చేస్తున్నాం, మేము ఏది రాయలేక ఉంటున్నాం, తేల్చుకోలేకపోతున్నాం అని చెప్పేసి నిరు నిరుద్యోగులే రివర్స్గా ఉద్యోగాలు ఉద్యోగ నోటిఫికేషన్ ఎక్కువైపోయినాయి, కొంచెం మార్చి చూసి పెట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసే స్థాయిలో ఉన్నామంట మనం. ఆ రకంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. అలా పిచ్చి పరాకాష్ట అనేది ఎక్కడో స్థాయి రోజు రోజుకి దాటి దాటిపోతూ ఉన్నది. గవర్నమెంట్ కూడా నేను చాలా సింపుల్ చెప్తున్నా, మీరు ఎంత అబద్ధం ఆడితే నిరుద్యోగులను మీరు అంత రెచ్చగొట్టిన వాళ్ళు అవుతారు. ఒకటి. రెండోది, నిరుద్యోగ మిత్రులకు కూడా నేను ఈ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, స్వచ్ఛందంగా నీకోసం ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ర్యాలీ తీద్దామని చెప్పేసి ఒక పిలుపు ఇచ్చినప్పుడు నీకోసం నువ్వు రాకపోతే, నీకు ఉద్యోగాలు కావాలని చెప్పేసి శాంతియుతంగా నువ్వు రావటం అంటే నీ యొక్క ఆవేదనని, నీ యొక్క ఆలోచనని నువ్వు రిఫ్లెక్ట్ చేసిన వాడు అవుతావు. నీకోసం ఎవరు వస్తారు? నిన్ను ఎవరు రమ్మని చెప్పాలి? ఎవరు బతిమలాడాలి? ఎవరు బతిమలాడరు? రమ్మని చెప్తాం, ప్రెస్ మీట్ పెడతాం, పెడుతున్నాం, రమ్మని చెప్తాం. రాకపోతే రాకపోతే దాని కాన్సిక్వెన్స్, రాకపోతే నష్టపోయేది నువ్వే. మేము ప్రయ ఎంత ప్రయత్నం చేసినా, మేము చేయాల్సిన ప్రయత్నం ఎంత ప్రయత్నం చేసినా కూడా సఫర్ అవుతున్న వాళ్ళు మీరే బయటకు రాకపోతే ఈ లోకంలో బ్రహ్మదేవుడు కూడా మిమ్మల్ని న్యాయం చేయలేరు. ఒకవేళ లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందరే నోటిఫికేషన్స్ విడుదల చేయకుండా, లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ఇప్పుడు మే జూన్లోనే లోకల్ బాడీలో లోకల్ బాడీ ఎలక్షన్స్ గవర్నమెంట్ పెడితే ఏంది పరిస్థితి? రెండో విషయం ఏంటంటే, మనము త్వరలో దిల్సుఖ్ నగర్లో కూడా ఒక కార్యక్రమం అనేది చేయబోతా ఉన్నాం. కాబట్టి మా యొక్క కార్యక్రమం, మా యొక్క కార్యాచరణ ఎట్లా ఉంటుందంటే, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ప్రెస్ మీట్ మరియు శాంతియుత ర్యాలీ చేస్తాం. అక్కడి నుంచి అన్ని పార్టీ నాయకులను మనం కలిసి వినతి పత్రం ఇస్తాం, అసెంబ్లీ సమావేశాల్లో మన గురించి మాట్లాడాలని చెప్పేసి. దాంతోపాటు దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్లో అన్ని యూట్యూబ్ ఛానల్స్ని, అన్ని మీడియా సమా మీడియా పాత్రికేయ మీడియా మిత్రులను కూడా వాళ్ళందరినీ కూడా మనం పిలిపిస్తాం పిలుస్తాం. పిలిచి మన యొక్క సమస్యని మళ్ళీ నిరుద్యోగ అంశం గురించి మళ్ళీ ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయాలనే స్థాయిలో ఒక చర్చ పెట్టేలాగా, చర్చ జరిగేలాగా ప్రయత్నాలు చేస్తాం. ఆ యొక్క ప్రయత్నంలో నిరుద్యోగ మిత్రులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని మీ యొక్క బాధలను, మీ యొక్క ఆలోచనలను మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలను మీరు మీ సమస్యను మీరు చెప్పుకునే ఒక వేదిక తయారు చేస్తూ ఉన్నాం. మీరు దానికి సిద్ధంగా ఉండండి. మీ యొక్క మాటలను, మీ యొక్క ఆలోచనలను, మీ యొక్క డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి, అలాగే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా వాళ్ళకు కూడా తెలియజేసేలాగా, తెలవాలంటే నీ కన్సర్న్ అనేది నువ్వు నువ్వు చెప్తేనే తెలుస్తుంది కాబట్టి ఆ యొక్క దిశగా అలాంటి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. సో నిరుద్యోగ మిత్రులందరూ కూడా మార్చి ఇరవై తారీఖున ఉస్మానియా యూనివర్సిటీలో ఏ అయితే ప్రెస్ మీట్ పెడుతున్నామో ఉదయం పది గంటలకు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర అందరూ రాగలరని చెప్పేసి వచ్చి నీ యొక్క సమస్యని, నీ యొక్క బాధలని, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు కూడా ఒకటి చెప్పడానికి ప్రభుత్వ దృష్టికి నీ బాధను తీసుకుపోయే ఒక ప్రయత్నం అనేది చేయబోతా ఉన్నాం. ఆ యొక్క ప్రయత్నంలో మీరు కూడా వచ్చి మీ యొక్క ఆలోచనలు పంచుకుంటారని చెప్పేసి చేయబోయే ర్యాలీకి మీరు మద్దతు ఇచ్చి, ఇది మద్దతు ఇవ్వడానికి కాదు, నీ సమస్యను నువ్వు రిఫ్లెక్ట్ చేయడం కోసం ఇది పెడుతున్నాం. ఏ కార్యక్రమం అయినా సరే మార్చి ఇరవై తర్వాత మార్చి ఇరవై నుంచి మన యొక్క కార్యాచరణ మొదలవుతూ ఉంటుంది. సో ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ విధంగా చర్చ జరగాలంటే మనం డెఫినెట్గా మనం బయటకు వచ్చి శాంతియుతంగా మన యొక్క ఆలోచనలు, మన యొక్క బాధలు, మన యొక్క డిమాండ్లు ఇవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి, నిరుద్యోగ సమస్య ఏ స్థాయిలో ఉన్నది, ఏ విధంగా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి మనకి ఇప్పుడు దాకా ఒక నోటిఫికేషన్ వేయలేదు, ఏ విధంగా రాబోయే రోజుల్లో మీరు వేసారన్న గ్యారంటీ లేదు అనే బాధ, మనం ఏ విధంగా సఫర్ అవుతున్నాం, ఏ విధంగా ఎన్ని రకాలుగా అశోక్ నగర్లో ఉండాలన్నా, దిల్సుఖ్నగర్లో ఉండాలన్నా, ఉండొద్దా, నోటిఫికేషన్ వస్తాయా రావా, ఇంటికి పోవాలన్నా, ఇంటికి పోతే మళ్ళీ ప్రిపరేషన్ డిస్టర్బ్ అవుతుందా లేదా, ఎన్ని రకాలుగా మీ యొక్క ఆలోచనలు ఉంటున్నాయి అనేది ఈ ప్రభుత్వ దృష్టికి తెలవాలంటే, లేదంటే ఈ సమాజం తెలవాలంటే మీకోసం ఏర్పాటు చేయబోయే ఏ వేదికనైనా సరే మీరు మాట్లాడి మీ యొక్క ఆలోచన చెప్పుకోవాలని చెప్పేసి మేము ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను మిమ్మల్ని ఎవరిని కూడా మనం ఈసారి చాలా తెలివిగా ఆలోచనలతో ఆలోచనలతో మనము step by step step by step మనకు ఒక మనం ముందు అడుగు వేయాలి. ఎవరు కూడా ఆవేశానికి పోకుండా, రోడ్ల మీద రాకుండా, ధర్నాలు ముట్టడిలు ఇట్లాంటివి కాకుండా కన్స్ట్రక్టివ్గా పోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా పోయి ఒక నిర్మాణాత్మకమైనటువంటి పోరాటాన్ని మనం చేసి ఈసారి ఇది మార్చి ఇరవై తర్వాత ఇరవై నుంచి మొదలుపెట్టే ఈ యొక్క పోరాటం ప్రయత్నం నోటిఫికేషన్స్ ఈ వచ్చినంత వరకు దీన్ని కొనసాగిస్తాం. నోటిఫికేషన్స్ విడుదలయ్యేంత వరకు దీని మీద పోరాటం చేస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ కూడా పిలిపిస్తా ఉన్నా. మీరు ఇంట్లో ఉంటే అశోక్ నగర్లో ఉన్న వాళ్ళని, మీరు ఇంట్లో ఉంటే దిల్సుఖ్నగర్లో ఉన్న వాళ్ళని, మీరు ఇంట్లో ఉంటే యూనివర్సిటీలో ఉన్న వాళ్ళని, హైదరాబాద్లో ఉన్న వాళ్ళని మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పండి, ఇట్లా ర్యాలీ జరుగుతుంది రండి, వెళ్ళండి, మీరైనా వెళ్ళండి, నెక్స్ట్ ప్రోగ్రామ్కి మేము వస్తాం. అల్టిమేట్గా అంతిమంగా మనము స్వచ్ఛందంగా బయటకు వచ్చి మనం ఎలాంటి రాజకీయ స్టేట్మెంట్లు ఇవ్వకుండా మన సమస్యను మనం చాలా నీట్గా క్లీన్గా ప్రభుత్వ దృష్టికి ఇటు యావత్ తెలంగాణ సమాజానికి మనం చెప్పకపోతే నీకు సమస్య నువ్వు లోపల నువ్వు ఇంట్లో కూర్చొని బాధపడినప్పుడు అది ఎవరికి అర్థం కాదు, నువ్వు ఏదైనా చెప్తేనే అర్థమవుతుంది. కాబట్టి యావత్ తెలంగాణ ప్రజానికి ప్రజా ప్రజానికి ప్రజానికానికి పార్టీలకు అందరికీ కూడా నీ యొక్క సమస్యను చెప్పడానికి మేము ఒక మూడు నాలుగు మేము రాబోయే రోజుల్లో స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అన్నీ చేసుకుంటాం, మీకు చెప్తూ ఉంటాం. మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దానికి మద్దతు ఇచ్చి దాంట్లో వచ్చి ఈ మద్దతు అనేది ఓటు మర్చిపోండి. ఇక మీరు వచ్చి మాట్లాడండి. నీకు సమస్య ఉంటే, నువ్వు కావాలనుకుంటే, నీకు జాబ్ రావాలనుకుంటే వచ్చి రా మాట్లాడడం చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నిరుద్యోగ మిత్రులకు కోరుతున్నా. జై తెలంగాణ, జై హింద్.